సార్, ఇట్లా పెట్టండి. సార్, మీరు చూడండి.
This is sports event and this is guest lecturers from outside. This is also talk on career development. Our members of Exhibition Society in valedictory function of our Exhibition Society. And here we are celebrating some of the students got prizes from Eenadu. Here our students got selected in competition which is conducted by Department of Police. And here J.D. Lakshminarayana Garu gave the importance of education to our students on some activities. Like this, we have conducted so many programs, and this is one of the activities for Bathukamma festival. And here some teachers are appreciated because of their outstanding teaching to the students, encouraged and given certificates. And here one program we have conducted blood donation camp. This is rangoli competition. Like this, we have conducted so many activities, around 35 in a year, apart from regular curricular activities like classwork.
ఆగండి, తీస్తుంది సార్, 2 నిమిషాలు.
సార్, ఒకసారి చూడండి.
సేనా.
సార్, అందరికీ.
అందరికీ సార్, ఇక్కడ చూడండి సార్ ఒక్కసారి.
రైట్.
Naraj గారికి. See, no, sir, it's okay. All
ఏం కాదు.
మీ బ్లెస్సింగ్స్ లేకుండా మేము ఏం చేయలేము సార్. డ్రైవింగ్ ఫోర్స్ మీరు.
Tissue paper. All. Today we are celebrating our admissions. We got 300 admissions బీటెక్లో ఫస్ట్ ఫేజ్ కన్వీనర్లో మాకు రావడము. ఆ సందర్భంగా హెచ్ఓడిలతోటి మేము ఈ ప్రోగ్రామ్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. First of all, I would like to congratulate the students and parents, those who have chosen to join our institution. ఎందుకు అంటే ఈ సూర్యాపేట జిల్లాలో ఉండే కాలేజీల్లో ఈ ఎగ్జిబిషన్ సొసైటీ ఇక్కడ ఈ ఇన్స్టిట్యూషన్ ఏర్పాటు చేసి ఇప్పటిదాకా మేము 10,000 మంది పిల్లలను బయటికి పంపించడం జరిగింది మా 26 సంవత్సరాల చరిత్రలో. అదేవిధంగా ఆ జర్నీలో భాగంగా ఇప్పుడు ఈ సంవత్సరం అద్భుతంగా మేము 300 బీటెక్ అడ్మిషన్స్ చేయడం జరిగింది. దానితో పాటు పాలిటెక్నిక్ కళాశాలలో కూడా మా దగ్గరనే ఒక 120 అడ్మిషన్స్ డిఫరెంట్ డిసిప్లిన్స్లో ఫుల్ఫిల్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక 200 admissions in different companies and average package ఒక 3.5 లక్షలతోటి ఒక 200 మంది పిల్లల్ని డిఫరెంట్ ఎంఎన్సీస్లో ప్లేస్ చేయడం జరిగింది. And apart from all these activities, every year ఒక 35 ప్రోగ్రామ్స్ పిల్లలకి, apart from the education, like different యాక్టివిటీస్ని ఇక్కడ లైక్ స్పోర్ట్స్ కావచ్చు, రంగోలీ కావచ్చు, లైక్ డిఫరెంట్ యాక్టివిటీస్ ఒక 35 యాక్టివిటీస్ ఎవ్రీ ఇయర్ మేము కండక్ట్ చేస్తున్నాము. అండ్ అందులో భాగంగా, in addition, with the support of the government, like different programs with NGOs, like drug, anti drugs and blood donation campings and clean and green and what are the values, ethics, so many programs we are organizing with the support of the government institutions. And apart from that, admissions చేయడానికి మెయిన్గా మా అధ్యాపకులతో పాటు ఎమినెంట్ టీచర్స్ని బయట నుంచి, హైదరాబాద్ నుంచి తీసుకొచ్చు, లేదంటే సెమినార్స్ కావచ్చు, వాళ్ళకి one day workshops, sometimes 3 day and one week workshops కూడా ఇక్కడ కండక్ట్ చేసి పిల్లలకి అద్భుతంగా వాళ్ళ డిసిప్లిన్స్, సిఎస్సికి సంబంధించిన ప్రోగ్రామ్స్, ఎలక్ట్రానిక్స్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ అండ్ ఏఐఎంఎల్ అన్ని బ్రాంచుల్లో ఎక్స్పర్ట్స్ని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి వాళ్ళకి హైదరాబాద్లో విద్య ఏ విధంగా అందుతుందో అన్ని ఏర్పాట్లను ఇక్కడ మేము ఈ పిల్లలకి అందివ్వడం జరుగుతుంది. కాబట్టి పేరెంట్స్కి మేము సమాచారము ఇన్స్టిట్యూషన్ తరపున ఏమిస్తున్నామంటే, ఖచ్చితంగా మీ పిల్లల్ని మా దగ్గరికి పంపిస్తే వాళ్ళకి కావాల్సినట్లు ఎడ్యుకేషన్, హైదరాబాద్ కన్నా మంచి ఎడ్యుకేషను, వాల్యూస్తో కూడిన ఎడ్యుకేషను మా సంస్థ ద్వారా పిల్లలకు ఇస్తామని చెప్పేసి మేనేజ్మెంట్ తరపున నేను ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అందరికీ తెలియపరుస్తున్నా. సూర్య రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఎక్కడో పోయి ఏదో చేస్తారు, కానీ అంతకన్నా అద్భుతంగా మన జిల్లాలోనే ఆ అద్భుతం ఇక్కడ మేము ఈసారి చూపించినాము. లాస్ట్ 20 ఏళ్ళ నుంచి చేస్తున్నాము, బట్ ఈసారి అద్భుతంగా చేయగలిగినాము. మీ సపోర్ట్ తోటి ఇంకా మేము ముందుకు వెళ్ళగలుగుతాము. But I would like to congratulate once again. Thank you everyone.